చాలామంది భర్తలు భార్యను డంపింగ్, తర్వాత ఈడేమో ఇంకో జంపింగ్ను. ఇటువంటి పనులు చేయకూడదు. దేవుని బిడ్డలారా, భర్తలారా మీ భార్యలను ప్రేమించాలి. ఇంకొక ఆజ్ఞ కూడా దేవుడిచ్చాడు మాకే, భర్తలారా మీ భార్యలను నిష్ఠుర పెట్టకూడదు అన్నాడు. ఏమన్నాడు? నిష్ఠుర పెట్టకూడదు. మగోళ్ళు ఎప్పుడూ కూడా, భర్తలు ఎప్పుడు కూడా భార్యలు మనసు ఇరిగిపోయేటట్టు మాట్లాడకూడదు. మనసు ఇరిగిపోయే మాటలు ఎప్పుడూ భర్త మాట్లాడకూడదు. తెలుసా మీకు ఆ సంగతి? ఓ భార్య అన్నదంట భర్తతో, ఏమండి మన కిటికీలకి కర్టన్స్ కొనండి అన్నదట. అంటే భర్త అన్నాడట దేనికోసమే అన్నాడట. భార్య అన్నదంట ఎదరింటి ఆయన అస్తమానం చూస్తున్నాడండి అన్నదట. ఈడన్నాడంట, నువ్వు సరిగ్గా కనపడక కానీ కనపడితే నీ ముఖం చూడలేక ఆడే కర్టన్ చేసుకుంటాడు, పెద్ద అందగత్తెలాగా ఫీల్ అవ్వక అన్నాడట. ఎంత తప్పండి అది. చేసుకున్న వాళ్ళు అంతంత మాట అనొచ్చా? ప్రసాదా, ఇవన్నీ నీ